కీర్తనలో చెప్పినట్టుగా యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడవాలి. దేవుని బిడలు ప్రతి మనిషి దేవునికి భయపడి ఆయన త్రోవల యందు నడవాలి. నడిస్తే వాడు ధన్యుడు. ఆ ధన్యత ఏంటంటే వాని కష్టార్జితము దీవించబడుతుంది. మన ప్రియుడు అబ్షాలోమయ్యను ఆలోచన చేస్తే, అబ్షాలోమయ్య మరి దేవుని సేవ చేస్తున్నటువంటి వాడు. సిస్టర్ ఒక మరి టెంపరరీ జాబ్ చేస్తూ ఉన్నా వారిని దీవించి ఈ యొక్క గృహాన్ని, నూతన గృహాన్ని, మరి రెండో గృహాన్ని దేవుడు ఇచ్చాడు. ఎందుకొరకు అని అంటే అబ్షాలోము దేవుని సేవను చేస్తున్నందువల్ల దేవుడిచ్చిన ఆశీర్వాదం. దేవుడిచ్చే ఆశీర్వాదం ఎట్లా ఉంటది అని అంటే కలిగిన దాన్ని ఆయన దీవిస్తాడు కాబట్టి దేవుడిచ్చే ఆశీర్వాదం మన అవసరతలన్నింటినీ తీర్చేదిగా ఉంటది. మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి రాజుల గ్రంథంలో పదిహేడో అధ్యాయంలో అక్కడ ఏలియా ప్రవక్త మనకు కనబడతాడు. ఏలియా ప్రవక్త ప్రజల తప్పిదాలను బట్టి, ప్రజలు దేవుణ్ణి మర్చిపోయి ఇష్టానుసారంగా ఉండడాన్ని బట్టి భూమి మీద వర్షింపొద్దు అని ఆయన ప్రార్థన చేశాడు. దేవుడు వర్షాన్ని ఆపాడు. మూడున్నర సంవత్సరాలు వర్షం పడలేదు. ఆ సమయంలో ఆయనను పోషించడానికి దేవుడు ఏం చేసిండంటే మొట్టమొదట కెరీతు అనే వాగు దగ్గర ఉండమన్నాడు. అక్కడి కాకుల ద్వారా ఆహారం పంపాడు. రెండోదిగా పదకొండో వచనం నుండి మనం చూస్తే మొదటి రాజులు పదిహేడు పదకొండు నుండి సారేపత్ అనే ఒక ఊరిలో విధవరాలు ఉన్నది. ఆ విధవరాలను నిన్ను పోషించేదానిగా చేసినాను, ఆమెకు ఆజ్ఞ ఇచ్చిన, నువ్వు వెళ్ళు, ఆమె నిన్ను పోషిస్తుంది. విధవరాలు ఆమె పరిస్థితి ఎట్లుందంటే ఏలియా ప్రవక్త ఆ ఊరికి సారేపతకు పోయినప్పుడు ఆమె కట్టెలు ఏరుకుంటూ ఉన్నది. ఆ విధవరాల దగ్గర పోయి మొదలు నాకు ఒక కొన్ని నీళ్లు ఇవ్వు అన్నాడు. ఆమె నీళ్లు దేనికి పోతుంటే నా కొరకు మొదట ఒక అప్పం చేసుకొని రా అన్నాడు. అప్పుడు ఆమె అన్నది, దేవుడైన యెహోవా జీవంతోడు నా దగ్గర కొద్దిగా పిండి, బుడ్డిలో కొద్దిగా నూనె ఉన్నది, దాంతో కొద్ది అప్పాలు రొట్టెలు చేసుకొని నేను నా కుమారుడు తిని ఇక చనిపోవాలనుకున్నాము అని. అప్పుడు ఏలియా అన్నాడు, మొట్టమొదట నా కొరకు చేసుకొని రా, కరువు తీరేంత వరకు ఆ బుడ్డిలో నూనె అయిపోదు, ఆ పిండి పిసుకు తొట్టిలోనే పిండి అయిపోదు అన్నాడు. ఆ మాటను నమ్మింది ఆమె. మొట్టమొదట దేవుని సేవకునికి ఇచ్చింది. దేవుని సేవకునికి ఇస్తే ఆశీర్వదించబడతారు. ప్రతి కుటుంబం తెలుసుకోవాలి. మరి రెండో రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా చూస్తే ఒక ఘనురాలైన స్త్రీ గురించి రాయబడ్డది. ఆ స్త్రీ దేవుని గ్రంథంలో ఆమె పేరు రాయలేదు, కానీ దేవుడు ఏమన్నాడంటే ఆమె ఘనురాలు, షూనేము దేశంలో ఉన్నటువంటి షూనేమీయురాలు. ఆమె భర్త పెద్దవాడు, సంతానం లేదు. అయితే ఈయన దైవజనుడని చెప్పి ఆయనను బలవంతం చేసి మా ఇంట్లో భోజనం చేయాలని పిలిచేది. ఆయన భోజనానికి వచ్చాడు. దాని తర్వాత నీవు ఈ మార్గమున వెళ్ళినప్పుడెల్లా నువ్వు రావాలి అని చాలా ప్రయాస పడితే ఆయన వస్తున్నాడు. తర్వాత భర్తతో అన్నది, వస్తున్నవాడు దైవజనుడు అని నాకు తెలుసు, ఆయనకు మేడ మీద ఒక చిన్న గది కట్టియాలి అని. దానివల్ల ఏమైంది, ఇంతవరకు మనం విన్నట్టుగా ఎన్ని ఉన్నా సంతానం లేకపోతే వ్యర్థం, అనుభవించేవారు లేకపోతే ఆమె పరిస్థితి అది. కానీ దేవుని సేవకుని ఆదరించినందుకు ఆయన ఒక రోజు అన్నాడు, నీకేం కొదువ ఉన్నది అంటే నాకేం లేదు అన్నది. కానీ గెహాజీ అనే దాసుడు అన్నాడు, ఆమె భర్త వయసు పైబడిన వాడు, ఆమెకు సంతానం లేదు, వచ్చే సంవత్సరం నీ కౌగిట కుమారుడు ఉంటాడు. ఆ గొప్ప ఆశీర్వాదం నెరవేరింది, దీవెన. అంటే దేవుని సేవకులకు ఇస్తే దీవించబడతారు, దేవుని సేవకుని ఆదరిస్తే ఆ ఇంటికి దీవెన వస్తాయి. సరే, మరి అబ్షాలోము దేవుని సేవ చేస్తూ ఉన్నాడు, అందువల్ల ఆయన కలిగినది కొంచెమే అయినా దేవుడు దీవించాడు. గొప్పగా దేవుని సేవకులు సాధారణంగా గొప్పగా ఉండరు, మామూలుగా ఉంటారు. అయినా ఆ కొద్దిదాన్ని దేవుడు దీవిస్తాడు. సిస్టర్ పనిని, అబ్షాలోము దేవుని సేవను దేవుడు గమనించి వారికి ఉన్నదాన్ని ఆశీర్వదించాడు. కాబట్టి నిశ్చయముగా నీ చేతుల నీ చేతుల కష్టార్జితమును అనుభవించదు. ఆ దీవెన ఎక్కడ ఉన్నది?
మూడు దీవెనల సంతానము, తర్వాత కష్టాన్ని దేవుడు దీవించడం, చివరిగా మూడోదిగా మనం చూస్తే యెహోవా ఇల్లు కట్టించని ఎడల. ఒక గృహం, ఒక ఇల్లు, శరీర సంబంధమైన ఇల్లు ఆయన కృపను బట్టి కట్టబడుతూ ఉన్నది. లోకంలో సామెత ఉంది, ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు. అబ్షలోం దేవుని దయ వల్ల రెండు ఇల్లు కట్టిండు సిస్టరు అబ్షలోము. మూడు పెళ్ళిళ్ళు చేయాలి మరి. అప్పుడు ఇక ఇంకా ఎంత మరి కష్టాన్ని అనుభవించవలసి వస్తుందో. కానీ దేవుడు ఉన్నాడు, దేవుని సేవ చేస్తున్నాడు కాబట్టి దేవుడు ఆయన పనిని దీవిస్తాడు, ఉన్నదాన్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియులారా, దేవుడు మరి ప్రతి ఇల్లు ఒకని చేత కట్టబడిన అన్నప్పుడు ఈ గృహాన్ని దేవుడు వారికి దయచేసి ఉంటున్నాడు. ప్రియులారా, మరి సామెతల గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చూస్తే, గృహము విత్తము పితరులిచ్చు స్వాస్థ్యం. గృహము విత్తము పితరులిచ్చు స్వాస్థ్యము. అది ఇల్లు అయినా డబ్బు అయినా కొంత మటుకు పెద్దవారి ద్వారా వస్తుంది అన్న. అయితే సుబుద్ధి గల భార్య యెహోవా యొక్క దానం. సుబుద్ధి గల భార్య కావాలి. ప్రియులారా, బుద్ధి లేని స్త్రీలు అనేకులు డబ్బును వ్యర్థం చేసేవారు ఉన్నారు. కానీ ఈ కుటుంబం, ఈ యొక్క అబ్షాలోమయ భార్య సిస్టర్ జ్ఞానవంతురాలు. అందువల్లనే జ్ఞానవంతురాలు ఇల్లు కట్టను. ఏ ఇల్లు? ఈ ఇల్లు కంటే ముందు కుటుంబాన్ని కట్టింది. చక్కని ముగ్గురు పాపలను దేవుని అందరి భయభక్తులలో పెంచింది. మేమందరం ఎలా తెలుసుకున్నాము అని అంటే, ఇద్దరు పాపలు బాప్తిసం తీసుకునే సమయంలో కొంతమంది దేవుని దాసులం మేము వచ్చినాం. వాక్యం చెప్తూ ఉంటే ఆ ఇద్దరు పాపలు పోటీ పడి రెఫరెన్సులు చదువుతుంటే నాకు చాలా ఆశ్చర్యమైంది. పాత నిబంధనలో నుండి కొత్త నిబంధనలో నుండి రెఫరెన్స్ చెప్పేది ఆలస్యం తీసి చదువుతూనే ఉన్నారు. చాలా మంది క్రైస్తవులకైతే మహా కష్టము. కొంతమంది సేవకులు కూడా అంత తొందరగా తీయలేరు. చక్కగా ఆ విధంగా చదువుతూ ఉన్నారు. దాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? వాళ్ళు బైబిల్ను చదువుతున్నారు. అందుకొరకే బైబిల్లోని అరవై ఆరు పుస్తకాలలో ఏ పుస్తకం ఎక్కడుందో వాళ్ళకి తెలుసు. కీర్తన ఎక్కడుంటది అంటే యోబు తర్వాత, సామెతలు ఎక్కడుంటది అంటే కీర్తనల తర్వాత. కాబట్టి సులభంగా చేయగలుగుతారు.
ఆ లాటి భయభక్తులలో కుటుంబాన్ని పెంచారు. ఈ ఇల్లు కంటే ఆ ఇల్లు ప్రధానమైన. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టెను. దేవుని భయభక్తులలో ఒక స్త్రీ తన బిడ్డలను పెంచడం అన్నిటికంటే గొప్ప ఆశీర్వాదము. ఎందుకొరకనంటే ఇటువంటి ఇల్లు ఎన్నున్నా పిల్లలు దేవుని అందలి భయభక్తులు లేక ఆత్మీయంగా నశించడం, శరీర రీతిగా తప్పిపోయి మరి వ్యర్థులైపోవడం చాలా కష్టం, వ్యర్థం. ఈ గృహాలు ఎన్నుంటేమో, కానీ మొదలు ఆత్మ సంబంధమైన గృహం.
అవతల అవతల అవతల
కుమార్తెలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. అందుకే జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, సుబుద్ధి గల భార్య యెహోవా ఇచ్చు దానం. అందువలనే సిస్టర్ మరి ఆమె ఉద్యోగం చేస్తూ భర్తకు సహాయపడుతూ అనేక విధాలుగా కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటున్నారు. పిల్లలను పెంచడం అని అంటే అది స్త్రీ ద్వారానే అవుతుంది.
వీడియో తీయమనే.
బైబిల్ గ్రంథంలో చూస్తే స్త్రీ ద్వారా పెంచబడ్డ, అంటే తల్లి ద్వారా పెంచబడ్డ తిమోతిని చూస్తాం, తల్లి ద్వారా పెంచబడిన మోషేని చూస్తాం. వాళ్ళంతా గొప్ప వాళ్ళు ఎందుకు అయ్యిండ్రు అని అంటే తల్లి యొక్క పెంపకం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఉన్న స్త్రీలందరూ ముఖ్యంగా గర్భఫలం అనే ఆ బహుమానాన్ని దేవుడు ఇచ్చినప్పుడు దేవుని అందరి భయభక్తుల్లో హోమ్ తయారు చేయాలి, కుటుంబాన్ని తయారు చేయాలి. తర్వాత ఈ గృహాలను దేవుని కృప వల్ల మనం కట్టుకోగలుగుతాం. దేవుడి కుటుంబానికి ఇచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి స్తోత్రం. చివరిగా ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో యేసు ప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు ఇరవై నాలుగో వచనము నుండి రెండు ఇండ్లను గురించి చెప్పాడు. ఒకటేమో బండ మీద కట్టబడ్డ ఇల్లు, రెండోదేమో ఇసుక మీద కట్టబడ్డ ఇల్లు. ఆ బండ మీద కట్టబడ్డ ఇల్లు స్థిరంగా నిలిచింది. బండ మీద కట్టబడ్డ ఇల్లు స్థిరంగా నిలిచింది. వాన వచ్చెను, వరద కొట్టెను, అయినను ఆ ఇల్లు స్థిరంగా ఉన్నది. ఇసుక మీద కట్టబడిన ఇల్లు దాని పాటు గొప్పదన్నాడు. వాన వచ్చింది, వరద వచ్చింది, ఆ ఇల్లు కూలిపోయింది. ప్రియులారా, మన ఇల్లు ఆత్మీయ జీవితం, క్రైస్తవ్యం అనే ఇల్లు ముందు బండ మీద కట్టాలి.
ఈ గృహాలన్నిటికంటే ఆ గృహాన్ని మనం స్థిరంగా కట్టుకోవాలి. ప్రియులారా, బండ అన్నప్పుడు ఎప్పుడు కూడా క్రీస్తు, క్రీస్తు. మొదటి కొరింథీ పది నాలుగులో ఇశ్రాయేలును గురించి మోషే జ్ఞాపకం చేస్తూ వారందరూ పిత ప్రియులారా, మన పితరులను గురించి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. వారందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తిసం పొందిరి. అందరూ ఒకే రకమైన ఆహారమును భుజించిరి, ఒకే రకమైన పానమును పానం చేసిరి. ఆ పానం ఆ తమ్ము వెంబడించిన బండలోనిది త్రాగిరి. ఆ బండ క్రీస్తే. బండ అంటే క్రీస్తు. బండ మీద కట్టబడాలి. నీ జీవితం నా జీవితం బండ మీద కట్టబడేదిగా ఉండాలి. ఇసుక మీద కడితే కూలిపోతుంది. నామకార్థమైనటువంటి క్రైస్తవ్యం, పేరుకు మాత్రం క్రైస్తవులు, భయభక్తులు లేకుండా, దేవుని బిడ్డలుగా భయము భక్తి లేకుండా ఉన్నట్టయితే అది వ్యర్థం. ఎందుకొరకు ఈ గృహం ప్రధానమైన ఆత్మ సంబంధమైన గృహం ఎందుకొరకు అని అంటే, ఈ లోకంలో కట్టిన ఇండ్లన్నీ ఒకరోజు కూలిపోతాయి, ఇవేమి శాశ్వతము కాదు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయం ఏడో వచనము నుండి ఆరో వచనం నుండి దయచేసి చదువుదాం. ఇజ్రాయెల్ చదువుతాడు, విందాం.
మొదటి పేతురు.
మొదటి పేతురు మూడు ఆరు నుండి, ఆ రెండో పేతురు రెండో పేతురు మూడు ఆరు నుండి చదువు.
ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను.
ఆ, ఆ,
అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినం వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినదై అదే వాక్యం వలన భద్రము చేయబడుచున్నవి. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి. ఏమనగా ప్రభు దృష్టికి ఒక దినం వెయ్యి సంవత్సరాల వలెను, వెయ్యి సంవత్సరములు ఒక దినం వలెను ఉన్నవి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభు తన వాగ్దానము గురించి ఆలస్యము చేయవాడు కాడు. కానీ ఎవ్వడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
పదే వచనం
అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్రటమై వేర్లతోనూ లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవును.
చాలు. ఇక్కడ అపహాసకులు కొందరు రెండో పేతురు పత్రికలో భక్తిహీనులను గురించి, పాపం చేసిన దేవదూతలను గురించి రెండో అధ్యాయంలో, భక్తిహీనులైన దేవుని సేవకులను గురించి, దేవుని బిడ్డలను గురించి అనేక విషయాలు రాశారు. ఈ భక్తిహీనుల భక్తిహీనత పరాకాష్ఠకు చేరి మూడో అధ్యాయంలో ఏమంటున్నారంటే, ఆయన రాకడేమైంది, భూమి పుట్టినది మొదలుకొని అట్లనే ఉంది అంటున్నారు. కాబట్టి ఆయన రాకడన్నది లేదు, ఎల్లప్పుడూ ఇది ఇట్లనే ఉంటది, దేవుడు రాడు, మనం మన ఇష్టానుసారంగా బ్రతుకుదాం అనుకుంటున్న సందర్భంలో పేతురు ద్వారా దేవుడు జ్ఞాపకం చేశాడు. ఆరో వచనంలో వాళ్ళు మర్చిన సంగతి ఏంటంటే, అప్పుడున్న లోకం నీటి ద్వారా నశించిపోయింది, అంటే నోవహు కాలం. ఇప్పుడున్న లోకం అగ్ని కొరకు నిల్వ చేయబడ్డది. ఆయన ఆలస్యం చేస్తున్నందువల్ల రాడని కాదు. ఎందుకొరకు? కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గురించి ఆలస్యం చేయవాడు కాడు, కానీ ఎవడునూ నశింపవలనని ఇచ్చయింపక మీ అందరి ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. మనందరి ఎడల దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. లోకంలో చాలా మంది కొత్త సంవత్సరం రేపు వస్తున్నది, new year happy new year అని తాగేవాడు తాగి, ఊగేవాడు ఊగి, అరిచేవాడు అరిచి అవన్నీ చేస్తారు. కానీ దేవుని బిడ్డలమైన మనం ఒకటి తెలుసుకోవాలి, ప్రభువు ప్రేమను ఆయన కృపను బట్టి ఆలస్యమైంది. రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు రాలే.
ఏం చేస్తున్నావు? తింటాను, ఇక్కడ తింటాను.
ఒకవేళ ఇక తర్వాత ఈ రోజు అయిపోయే లోపల వస్తే కూడా మనం చెప్పలేం. కానీ ఇంతవరకు సమయం ఇచ్చిండు మనకు.
అన్నం మంచుతున్నావాడ బూంది మంచు బూంది.
ఎందుకొరకు? అందరూ మారు మనసు పొందాలి. ఈ గృహం మారు మనసు పొంది బండ మీద మన ఇల్లు, క్రైస్తవ జీవితం అనే ఇల్లు కట్టుకుంటే ఏం జరుగుతుంది అని అంటే, ఈ గృహాలన్నీ ఒకరోజు పదే వచనంలో చెప్పినట్టుగా కాలిపోతాయి. కానీ శాశ్వతమైన గృహాన్ని మనకి ఇస్తాడు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం మొదటి నుండి మనందరికి తెలిసిన విషయాలు చదువుకుందాం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం చదవండి.
మీ హృదయములను కలవరపడనీకుడి,
మీ హృదయములను కలవరపడనీయకుడి,
దేవుని యందు విశ్వాసముంచుతున్నారు,
దేవుని యందు విశ్వాసముంచున్నాను,
నా యందును విశ్వాసముంచుడి.
నా యందును విశ్వాసముంచుడి.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
ఆ చాలు. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని నేను మీతో చెప్తాను, నేను వచ్చి మీకు మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తా, నేను వెళ్ళి మీ కొరకు స్థలం సిద్ధపరుస్తా, నేను వచ్చి తీసుకొని వెళ్తా. మనందరి గృహం ఉండాలి. ఎక్కడ ఉండాలి?
పైన ఉంది. ఆ గృహం నాశనం కాదు. ఆ గృహంలో ఉంటే ఎల్లప్పుడూ ఆశీర్వాదము. ఆ గృహం కావాలి, ఆ గృహంలో మనం ఉండాలి అని అంటే బండ మీద మన ఇల్లు కట్టుకోవాలి. ఆత్మ సంబంధమైన గృహాన్ని కట్టుకుంటే పరలోకంలో మన గృహం వస్తుంది. ఈ లోకంలోని గృహాలు మంచిదే, గృహం ఉండడం ఆశీర్వాదకరమే, అవసరమే. కానీ దీనికంటే శ్రేష్టమైనది పరలోకంలోని గృహం, కాలిపోనిది, స్థిరంగా ఉండేది. కాబట్టి ఈనాడు దేవుడు ఈ కూడిక ద్వారా అబ్షాలోమును సిస్టర్ను దీవించి వారికి ఇచ్చిన సంతానాన్ని బట్టి దేవుని స్తోత్రాలు, వారికి ఇచ్చిన గృహాన్ని బట్టి వారికి స్తోత్రాలు. అయితే ఈ సందర్భంలో దేవుడు మనతో మాట్లాడుతున్నది ఏమనంటే, మీరు ఈ గృహాల కంటే మీరు మీ గృహాన్ని కట్టుకోనండి, మీ జీవితం అనే గృహాన్ని బండ మీద కట్టుకోండి, అప్పుడు పరలోకంలో నేను గృహాన్ని ఇస్తా అంటున్నాను. కాబట్టి ప్రియులారా, మనమందరము అలాంటి గృహాలను కలిగి ఉండడానికి ప్రయాసపడదాం. మరి ఒకసారి అబ్షాలోమును మరి అదేవిధంగా సిస్టర్ను నేను అభినందిస్తున్నా. దేవుడు వారికి ఇచ్చిన సంతానాన్ని బట్టి, ముఖ్యంగా పాపలను బట్టి స్తోత్రాలు. వారి కష్టార్జితాన్ని దీవించి వారికి ఇచ్చినటువంటి ఈ నూతన గృహాన్ని బట్టి మరి వారిని అభినందిస్తున్నాను. మరి దేవుని కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉంటున్నా. ఈ యొక్క రిబ్బన్ కటింగ్ కార్యక్రమాన్ని మనం జరిగించక ముందు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ కూడికను ముగించుకుందాం. దాని తర్వాత అబ్షాలోమయ్య గారు ఓట్ ఆఫ్ thanks తెలియజేసిన తర్వాత మనం వెళ్ళి రిబ్బన్ కటింగ్ జరిగిద్దాం. సరే, మేము ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇచ్చిన తర్వాత ప్రియులారా, ప్రార్థన ఆశీర్వాదం తర్వాత సమయాన్ని ఇంటి యజమాని అబ్షాలోమయ్య గారికి అప్పగిస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కనికరంగల తండ్రి, కృపలేని రాజా, నీ కృపగల పాదాలకు స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నా. తండ్రి, నీ గొప్ప ప్రేమను బట్టి ఈ లోకానికి వచ్చి మమ్మల్ని మీరు రక్షించుకొని నీ బిడ్డలుగా చేసుకున్నందుకై వందనాలు. తండ్రి, ఈ సమయం నీ దాసుడు అబ్షాలోమయ్యను సిస్టర్ను మీరు జ్ఞాపకం చేసుకొని దీవించినందుకై వందనాలు. మొట్టమొదటిగా గర్భఫలం అనే బహుమానం, కుమార్తెలనే చక్కని స్వాస్థ్యాన్ని ఇచ్చినందుకై వందనాలు. అదేవిధంగా ఈ సమయంలో వారికి అనుగ్రహించిన నూతన గృహాన్ని బట్టి స్తోత్రం. ప్రభువా, మరి గృహం పైన మరి తప్పకుండా అప్పు ఉంటూ ఉన్నది తండ్రి. ఏ విధంగా అది కూర్చబడ్డదో మాకు తెలియదు, కానీ ఆ అప్పును ఆ లోటును మీరు తీసివేయండి, తీర్చమని వేడుకుంటున్నాను. అదేవిధంగా నా దేవా, కూడి వచ్చిన ప్రతి బిడ్డను, బంధువులను, స్నేహితులను, నీ దాసులమైన మమ్మల్ని అందరినీ నీ కృపగల హస్తాలెత్తి దీవించండి. వచ్చిన ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ప్రతి బిడ్డకు ఇలాంటి లోకంలో గృహం అవసరం తండ్రి, నీ కృపను బట్టి దయచేయండి. ముఖ్యంగా నా దేవా, మరి ఈ గృహాల కంటే ప్రాముఖ్యంగా మేము పరలోకంలో ఒక గృహాన్ని సంపాదించుకోవటానికి సహాయం చేయండి. బండ మీద మా ఇల్లు కట్టుకొని పరలోకంలో గృహాన్ని సంపాదించుకోవటకు మా అందరికీ మీరు సహాయం చేయండి. ఈ సమయం అంతా మాతో ఉండి నడిపిస్తున్నందుకై వందనాలు. మీ కృపగల హస్తాలెత్తి ప్రతి బిడ్డను దీవించండి. ప్రత్యేకించి అబ్షాలోమయ్యను, సిస్టర్ను, పిల్లలను మీ కృప మీ కృపగల హస్తాలకు అప్పచెప్తుండగా దీవించి ఆశీర్వదించండి. ఈ నూతన గృహంలో వారు నివసించిన నీ కృపలో భద్రపరచండి. బిడ్డలకు ప్రతి దీవెన ఆశీర్వాదం ప్రసాదించమని మా ప్రభును రక్షకుడైన క్రీస్తు ప్రభువు నామం పేట ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు ఆశీర్వాదాలు కూడిన ప్రతి బిడ్డకు, ప్రత్యేకించి అబ్షాలోమయ్యకు, ఆయన సతీమణికి, పిల్లలకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదా కలుగును గాక. ఆమేన్. అందరికి వందనాలు. అబ్షాలోమయ్య గారు మాట్లాడు.
చేరువచ్చిన మీకు అందరికీ పేరు పేరు వస్తున్న వందనాలు చెల్లిస్తున్నాను. మరి అలాగే మరి ఇంత చక్కటి వాక్యము మనకు వినిపించినటువంటి పెద్దలకు మరి ప్రతి విశేషముగా మా కుటుంబం తరపున నా తరపున వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో చిన్న సత్కారం ఉన్నది. మా మధ్యలో పెద్దలు పెద్దలు మరి దీన్ దయాల్ గారు ఉన్నారు. వారు వచ్చి ఈడ కూర్చుంటే కొంచెం పారు ముందుగా శాల్వతో మరి మన మధ్యలో ఉన్నటువంటి మరి గంగన్న వచ్చి అయ్యగారికి సత్కారం చేస్తారు.
అలాగే పూలమాలతో అన్న దానిలను వచ్చి సత్కరించవలసిందిగా మనం చేస్తున్నాం. అలాగే మన మధ్యలో మరి యవనస్తులు ఉన్నారు, వారు కూడా బలంగా సేవలో వాడబడుతున్నారు. మరి బ్రదర్ సామ్యుల్ గారు కూడా వచ్చి కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం. బ్రదర్కి మన మధ్యలో అన్న మల్లకలన్న ఉన్నాడు. మరి ఒక నిమిషం చాలా చాలా నాగేశ్వర అన్న శాలతో మరి సత్కరిస్తారు. ఓకే, పూలమాల మల్ల మల్లకల్లనే ఇస్తారు పూల. ఓకే, thank you sir. మరి మా చిన్న సత్కారాన్ని మరి అనుమతించేందుకు మీకు అందరికి వందనాలు. ఈ సమయంలో మరి రిబ్బన్ కటింగ్ ఉంది. రిబ్బన్ కటింగ్ తర్వాత అందరికీ భోజనాలు ఉన్నాయి, సమృద్ధికరమైన భోజనాలు ఉన్నాయి. యాక్చువల్గా సాధారణమైన భోజనం పెట్టాలనుకున్నా కానీ ఇక కొంత కొందరి సలహా మేరకు బలమైన ఆహారమే ఏర్పాటు చేసినారు. పుష్టి తృప్తిగా తిని మా కొరకు ప్రార్థన.